నిర్మల్ జిల్లాను అకాల వర్షం ముంచెత్తింది. భైంసా, ముధోల్, తాండూర్, కుబీర్, కుంటాల, బాసరతో పాటు పలు గ్రామాల్లో నిన్న అర్ధరాత్రి వడగళ్ల వర్షం కురిసింది. పంట చేతికొచ్చే సమయంలో కురిసిన వర్షంతో రైతాంగం ఇబ్బందులు ఎదుర్కొంటోంది. వరి, మొక్కజొన్న, జొన్న, నువ్వుల పంటలు నేల కొరగటంతో రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈదురుగాలుల వల్ల పలు ప్రాంతాల్లో చెట్లు నేలకూలి రాకపోకలకు అంతరాయం వాటిల్లింది. కొన్ని చోట్ల విద్యుత్ అంతరాయం ఏర్పడింది. భైంసా పరిసర ప్రాంతాలు రైతులు మాట్లాడుతూ రాత్రి కురిసిన భారీ వర్షానికి పంట నష్టం వాటిల్లిందని వాపోయారు. ఎకరానికి పదిహేను నుంచి ఇరవై వేల వరకు ఖర్చు పెట్టామని, చేతికి వచ్చిన పంట నేలపాలు అయిందని, ప్రభుత్వం సర్వే నిర్వహించిన నష్టపోయిన రైతులకు పరిహారం ఇప్పించాలని కోరుతున్నారు.
ఈదురు గాలులతో భారీ వర్షం కురిసింది, రాళ్ల వర్షం కురిసింది. ఈ రాళ్ల వర్షంతో చేతికొచ్చిన వరి పంట, జొన్న, మొక్కజొన్న, నువ్వు ఈ పంటలన్నీ బాగా నష్టం జరిగింది. గత ఇంతకుముందు పడ్డ భారీ వర్షానికి ఈదురు గాలులో కూడా పంటలన్నీ నష్టపోయినా కానీ ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయలేదు. ఇప్పుడు చేతికంచి చేతికొచ్చిన పంట ఇంకొక పదిహేను ఇరవై రోజులలో కోత కోసి కోయాల్సిన పంట మొక్కజొన్న అయితే ఆల్రెడీ కోతకొచ్చింది. కోతకొచ్చిన పంట కూడా ఇప్పుడు మొత్తం ఈ ఈదురుగాలకు, రాళ్ల వర్షానికి మొత్తం నాశనం అయిపోయింది. బాగా నష్టపోయినాం. కనీసం ఎకరానికి పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల పెట్టుబడి పెట్టి ఇప్పుడు చేతికొచ్చిన.